హాయ్ ఫ్రెండ్స్, APDSC 2025కి సంబంధించి మరో ముఖ్యమైన అంశం ప్రజ్ఞా సిద్ధాంతాలు. ఈ ప్రజ్ఞా సిద్ధాంతాల్లో మొదటి సిద్ధాంతం ఏకకారక సిద్ధాంతం. ఈ ఏకకారక సిద్ధాంతాన్ని ఆల్ఫ్రెడ్ బీనే ప్రతిపాదించారండి. ఇది సాంప్రదాయవాదుల సిద్ధాంతం అండి. దీన్ని స్టర్మ్, టెర్మన్, ఎబ్బింగ్ హాస్ మొదలైన మనోవైజ్ఞానికవేత్తలు ఈ సిద్ధాంతాన్ని బలపరిచారండి. ద్వికారక సిద్ధాంతం. ద్వికారక సిద్ధాంతాన్ని చార్లెస్ స్పియర్మన్ అనే శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. ఈ చార్లెస్ స్పియర్మన్ని ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ అనే గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథంలో ఈ యొక్క సిద్ధాంతాన్ని వివరించారు. దీంట్లో G factor and S factor ఉండాల్సిన లక్షణాల గురించి వివరించారు. నెక్స్ట్ బహుళకారక సిద్ధాంతం. ఈ బహుళకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఈఎల్ థారెండైక్, అమెరికాకు చెందినటువంటి మనోవైజ్ఞానికవేత్త. ఇతను రాసినటువంటి పుస్తకం ఏంటంటే measurement of intelligent, measurement of intelligent. అలాగే ఇందులో సామర్థ్యాలను అంచనా వేయడానికి CAVD, మానసిక సామర్థ్యాలను అంచనా వేయడానికి CAVD అనే మాపనిని కూడా రూపొందించాడు. అలాగే నాలుగో సిద్ధాంతం సామూహిక కారక సిద్ధాంతం. ఈ సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి థర్స్టన్. సామూహిక కారకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి థర్స్టన్. ఇతను రాసినటువంటి గ్రంథం ఏదంటే primary mental abilities, primary mental abilities. దీంట్లో 7 సామర్థ్యాల గురించి వివరించడం జరిగింది. ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్లో 7 సామర్థ్యాలను వివరించడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఈ యొక్క సిద్ధాంతాలు ఇవ్వడం, వారి యొక్క రచయితలను మ్యాచింగ్ చేయడం, ఇలా ఈ టైప్లో బిట్లు అడగచ్చు. ఏకారక సిద్ధాంతం ఆల్ఫ్రెడ్ బీనే, ద్వికారక సిద్ధాంతం చార్లెస్ స్పియర్మన్, బహుళ కారక సిద్ధాంతాన్ని ఈఎల్ థారెంటైక్, సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని గిల్ఫర్డ్ అండి. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం గిల్ఫర్డ్. Thanks for watching.